మన సనాతన ధర్మంలో యజ్ఞం యాగాదులు చేయటం అనేది సాధారణం. అలాంటిది daksha prajapati యజ్ఞం చేస్తుంటే సాక్షాత్ పరమశివుడే ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేశారు. ఇంతకీ ఆ యజ్ఞం ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, ఇటువంటి విషయాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. ఒకసారి కొంతమంది ఋషులు మునులు ప్రయాగ క్షేత్రంలో యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞానికి సనకసనందనాదులు, నారద మహర్షి, మరీచి, ప్రజాపతులు అందరూ వచ్చారు. సాక్షాత్ శివుడు వచ్చారు. ఆయన్ని అర్చించి అందరూ సంతోషంతో ఉండగా మరికొంత సమయానికి daksha prajapati కూడా అక్కడికి వచ్చారు. దక్షుడిని చూసి అందరూ పైకి లేచి నమస్కరించారు, కీర్తించారు. ఒక్క శివుడు మాత్రం పైకి లేవకుండా అలానే ఉండిపోయారు. దక్షునికి ఇది చాలా అవమానంగా అనిపించింది. అందరి ముందు ఇలా అన్నారు, దేవతలు, దానవులు, సిద్ధులు, సాధ్యులన్నీ ఒక్కరేంటి, వీరందరూ నేను రాగానే లేచి నమస్కరిస్తే భూత ప్రేత పిశాచాలతో ఉండే శివుడు నన్ను అగౌరవపరుస్తాడా? ఇదిగో ఇప్పుడే శపిస్తున్నా, ఈ రుద్రుడు ధర్మ బహిష్కృతుడవ్వాలి, యజ్ఞంలో పాల్గొనకూడదు, దేవతలకు వచ్చే హవిర్భాగం ఇతనికి చెందకూడదు అని శపించారు. ఇది విన్న నందీశ్వరుడు, ఎవరి నామాన్ని స్మరిస్తే సమస్త యజ్ఞాలు సఫలమవుతాయో అలాంటి పరమశివుణ్ణి యజ్ఞంలో హవిర్భాగం అందకుండా శపించటం నీ అవివేకం అన్నారు. ఈ మాట విన్న దక్షుడు, నువ్వెంత వాడివి నాకు చెప్పటానికి? మీ రుద్రగణాలన్నీ వేద మార్గాన్ని విడిచిపెడతారు, మహర్షుల సంప్రదాయాలకు దూరం అవుతారు, శిష్టాచారాలకు దూరం ఉండి జటాభస్మధారులై తిరుగుతుంటారు అని మళ్లీ శపించారు. ఇది విన్న నందీశ్వరుడు, ఓరి శటుడా, మీ బ్రాహ్మణులంతా వేదోక్త కర్మవాదులవ్వాలి, శివతత్వం మీకు అర్థం కాకూడదు, హీనులు, యాచకులు, దరిద్రులై దుష్టమైన దానాలు పొంది నరకవాసులవుతారు, కొంతమంది బ్రహ్మరాక్షసులవుతారు. శివుడు సర్వేశ్వరుడు కాదు, కేవలం త్రిమూర్తులలో ఒకడు అని అనుకునే వాళ్ళందరూ తత్వజ్ఞానహీనులవుతారు. నువ్వు ఆత్మోద్ధారణ మార్గాన్ని విడిచిపెట్టి పశుప్రాయుడవై కర్మనిష్టాపరుడవై తొందరలోనే అజముఖుడివై తిరుగుతావు అని శాపం పెట్టారు. బ్రహ్మదేవుడు దక్షుణ్ణి, శివుడు నందీశ్వరుణ్ణి మందలించారు. ఇక యజ్ఞం అయిపోయిందని అందరూ వెళ్ళిపోయారు. శివుడు సత్వగుణం ఉన్నవారు కాబట్టి ఆయన రుద్రగణాలు మరిచిపోయారు. దక్షుడు మరచిపోలేకపోయారు. మనసులో కక్ష పెంచుకుని శివుడిని శిక్షించాలని ఒక యజ్ఞాన్ని మొదలుపెట్టారు. శివుడిని తప్ప అందరినీ ఆహ్వానించారు. సామాన్య దేవతలు, అగ్రదేవతలు, మహామునులకు విడుదల ఏర్పాటు చేశారు. 88,000 మంది ఋత్విక్కులని, 64,000 మందిని ఉద్గాతలు, అధర్వులు, హోతలుగా నియమించారు. అప్పుడు దధీచి మహర్షి దక్షుణ్ణి ఇలా అడిగారు, ఏమయ్యా దక్ష, సర్వమంగళ ప్రదాత అయిన శంకరుడు లేకుండా యజ్ఞం జరగకూడదు. ఆయనెందుకు రాలేదు? ఆ బ్రహ్మతోనో విష్ణువుతోనో లేదా అర్హత ఉన్న ఋషిగణాలతో ఆ సాంబశివుణ్ణి ఈ యాగానికి పిలిపించు అన్నారు. దక్షునికి ఈ మాటలు నచ్చలేదు. ఇప్పుడొచ్చిన వారికన్నా ఆయన గనుడు కాదు, వల్లకాట్లో ఉండేవాడు, చితాభస్మం ధరించేవాడు, పుర్రెలమాల మెడలో వేసుకునేవాడు, పాములవాడు అయిన ఆయన రాకపోతే ఈ యజ్ఞమేమీ ఆగదు. అప్పుడు బ్రహ్మదేవుని మాట కాదనలేక నా కూతురిని ఇచ్చి పెళ్లి చేశాను. అది ఆయన గొప్పతనం కాదు, కావాలనే పిలవలేదు. ఆ గొడవెందుకులే కాని వచ్చిన మీరందరూ కలిసి ఈ యజ్ఞాన్ని ముగించండి అన్నారు. ఇంక నువ్వు ఈ యాగం చేసినట్టే అని నవ్వి దధీచి మహర్షి వెళ్ళిపోయారు. శివుణ్ణి నిరాకరించిన చోట మేము ఉండమని దధీచి మహర్షితో పాటు చాలామంది వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళంతా యజ్ఞం చేస్తున్నారు. అక్కడ యజ్ఞం జరుగుతుంటే కైలాసంలో చంద్రుడు అంబికారోహిణితో దక్షుని యజ్ఞానికి వెళ్తుంటే సతీ దేవి తన సోదరి సమానమైన ఒక చెలియని పిలిచి విశేషం ఏంటో తెలుసుకుని రమ్మని పంపింది. తన తండ్రి యజ్ఞం చేస్తున్నాడని ఆ చెలికత్తె చెప్పింది. తనకు తెలియకుండా యజ్ఞం ఏంటి, మమ్మల్ని పిలవలేదుగా అనుకుని వాళ్ళింట్లో శుభం జరుగుతుంటే తెలిస్తే వెళ్ళటం ధర్మం అని ఈశ్వరుని దగ్గరకు వెళ్ళి మనం కూడా మా నాన్నగారి యజ్ఞానికి వెళ్దాం స్వామి అని అడిగింది సతీ దేవి. దేవి, నువ్వు చెప్పింది నిజం, కానీ నీ తండ్రి దక్షుడు నన్ను ద్వేషిస్తున్నాడు, అందుకే ఇప్పుడు మనల్ని పిలవలేదు అని శివుడు చెప్పారు. ఈ మాటలు విన్న సతీ దేవి చాలా బాధపడింది. ఇదంతా నా తండ్రి అజ్ఞానం, మీరు లేకుండా ఈ యజ్ఞం ఎలా చేస్తారో నేను వెళ్ళి చూస్తాను, మీరు ఎటూ రారు కదా, నన్నే పంపించండి అని సతీ దేవి అడగగానే సరే అన్నారు శివుడు. వాహనమైన నంది మీద రాజోపచారాలతో సతీ దేవి బయలుదేరింది. యజ్ఞశాల ద్వారం దగ్గరకు వెళ్ళగానే తోడబుట్టిన వారు తల్లి మాట్లాడారు. దక్షుడు చూసినా మాట్లాడలేదు, చూడనట్టు ఉన్నారు. అయినా ఆమె పట్టించుకోలేదు. యజ్ఞ వేదికను చూసింది. శివునికి తప్ప అందరి దేవతలకు హవిర్భాగాలు ఉండటం చూసి వెంటనే తన తండ్రిని ఇలా అడిగింది. స్మరించినంత మాత్రాన ఈ చరాచర సృష్టిని నడిపిస్తున్న ఈశ్వరుణ్ణి ఎందుకు ఆహ్వానించలేదు? ఆయన లేని యజ్ఞం అపవిత్రమైందని నీకు తెలియదా? రుద్రుణ్ణి సామాన్య దేవతగా అనుకున్నావా? అజ్ఞానంతో కానీ అహంకారంతో కానీ ఇలాంటి యజ్ఞం చేయటం వల్ల నువ్వు అధముడివయ్యావు అని సతీ దేవి చెప్పింది. తర్వాత బ్రహ్మ విష్ణువు ఋషులను చూస్తూ, ఏ శివారాధన చేసి మీరందరూ మీ మీ పదవుల్ని ప్రాణాల్ని పొంది ఉన్నారో ఆ శివుడు మీ యజమాని లేకుండా చేస్తున్న ఈ యజ్ఞానికి రావటానికి మీకు మనసెలా వచ్చింది అనగానే దక్షుడు కోపంగా సతీ దేవి వైపు చూసి, నువ్వు నా కన్న కూతురివి అని ఈ మాటలన్నీ భరించా, ఎటూ పిలవకపోయినా వచ్చావు, హవిర్భాగం తీసుకో అంతే. ఆ అమంగళుడి గురించి ఇక్కడ మాట్లాడకు. కులం గోత్రం లేనివాడు, శృతులకి కట్టబడనివాడు, గుణశరాననుడు, భూతప్రేత పిశాచాలకు గణాలకు అధిపతి అయిన నీ భర్త గురించి చెప్పి పవిత్రమైన ఈ ప్రాంతాన్ని అపవిత్రం చేయకు అన్నాడు. ఈ మాటల్ని విన్న సతీ దేవి భరించలేకపోయింది. పిలవలేదు, వెళ్ళొద్దని ఆ శివుడే చెప్పినా వినలేదు. నేను నా భర్త దగ్గరకు వెళ్తే ఆయన ఇక్కడేం జరిగిందని అడుగుతారు. నేను తలెత్తి సమాధానం కూడా చెప్పలేను. అందులోనూ శివనింద చేసిన మాటలకు ఏడ్చి చివరకు ఇలా చెప్పింది. ఓ దక్ష, నీలాంటి పాపాత్ముడికి కూతురిగా పుట్టినందుకు దాక్షాయినిగా నేను బ్రతకలేను. శివనింద చేసిన నీకు, నిన్ను సమర్థిస్తూ ఈ యజ్ఞం చేయటానికి వచ్చిన ఈ జనాలందరికీ అతి తొందరలోనే తగిన శాస్తి జరుగుతుంది అంది. సుఖాసనంలో కింద కూర్చుని సతీ దేవి పవిత్ర జలాలతో ఆచమనం చేసి కళ్ళు మూసుకుని శివధ్యానం చేస్తూ యోగ మార్గంలో ప్రాణవాయువుల్ని సమానం చేసి నాభిచక్రం నుండి ఉదానాన్ని హృదయానికి చేర్చి కంఠానికి, అక్కడి నుండి భ్రుకుటికి అంటే తల మీదకు నెట్టింది. అప్పుడే బగ్గుమంది యోగాగ్ని. ఒక రెప్పపాటు కాలంలో సతీ దేవి బూడిదగా మారిపోయింది. పక్కనున్న ప్రమదగణాల్లో కొంతమంది అక్కడ జరిగిన దాన్ని చూసి ప్రాణం వదిలేశారు. మరికొంతమంది వారి అవయవాలనే ఖండించుకున్నారు.
చాలా మంది ఆవేశంతో దక్షుడి పరివారం మీద విరుచుకుపడ్డారు. వెంటనే భృగు మహర్షి అగ్నిలో నుండి కొంతమంది బుబువులను పుట్టించారు. వారికి ప్రమద గణాలకి ఘోర పోరాటం జరిగింది. ప్రమద గణాలు కైలాసం వెళ్ళారు. ఇంద్రుడు, మిగతా దేవతలు, ఋషులు విష్ణువుని శరణు వేడి యజ్ఞం ఏ ఆటంకం లేకుండా పూర్తి చేయించండి స్వామి అన్నారు. విష్ణువేమీ మాట్లాడలేదు. బ్రహ్మ బంధువు కదా అని యజ్ఞానికి వస్తే మనల్ని దక్షుడు చిక్కుల్లో పెట్టాడు. ఇంకా ఈ యజ్ఞం చేసినట్లే అని విష్ణువు తన మనసులో అనుకుంటూ ఉండగా అదే సమయంలో ఆకాశవాణి ఇలా హెచ్చరించింది. దక్ష, నీ ముఖం దహించబడబోతుంది. నీకు సాయం చేసిన వారంతా మిగలరు. నీ యజ్ఞం ధ్వంసమవుతుంది. ఓ విష్ణుమూర్తి, నువ్వెందుకు ఇక్కడ? ఈ యజ్ఞభూమిని వదిలిపో, లేదంటే నీకు కూడా కీడు జరుగుతుంది అని అందరినీ హెచ్చరించింది. శివగణాలు కైలాసం వెళ్ళి జరిగిందంతా శివునికి చెప్పారు. వెంటనే శివుడు నారద మహర్షిని తలచుకున్నారు. అప్పుడే ప్రత్యక్షమయ్యారు నారదుడు. జరిగిందంతా చెప్పు అన్నారు. నారదుడు చెప్పారు. నారద మహర్షి చెప్పిన తర్వాత పరమశివుడు ఏం చేశారు? ఇలాంటి విషయాలను ఇంకో వీడియోలో చెప్తాను.